సెలవు తీసుకుంటాను.
పాతపట్నం మండలం రౌతు లక్ష్మీపురం గ్రామంలో గ్రంథాలయానికి గ్రంథాలు సమర్పణ. రౌతు లక్ష్మీపురం జిల్లా గ్రంథాలయ సంస్థ శ్రీకాకుళం సరస్వతి పుస్తక నిక్షిప్త కేంద్రం రౌతు లక్ష్మీపురంలో రిటైర్డ్ మండల విద్యాశాఖ అధికారి ramaraju charitable trust మాజీ అధ్యక్షులు కామక త్రినాథరావు ద్వితీయ వర్ధంతి సందర్భంగా అతని కుటుంబ సభ్యులు గ్రంథాలయానికి గ్రంథాలు సమర్పించారు. ఈ సందర్భంగా సర్పంచ్ ప్రతినిధి అంపోలు మధుబాబు, మాజీ ఎంపీటీసీ గోళ సంజీవరావు, సరస్వతి పుస్తక నిక్షిప్త కేంద్రం వ్యవస్థాపక అధ్యక్షులు ramaraju charitable trust అధ్యక్షులు జాతీయ ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత పార్సల్లి రామరాజు మాట్లాడుతూ త్రినాథరావు ramaraju charitable trust ఆధ్వర్యంలో జరిగిన అనేక సేవా కార్యక్రమాల్లో పాల్గొనేవారని అన్నారు. కుటుంబ సభ్యులకు అభినందనలు తెలియజేశారు. కార్యక్రమంలో అంపోలు మన్మథరావు, కణితి బాలయ్య, డోళ్ల సాయి ప్రసాద్, కోయబర్తి కోటేశ్వరరావు, నెయ్యిల ప్రవీణ్, నైదాన విష్ణుకుమార్ పాఠకులు పాల్గొన్నారు.
మొట్టమొదట ఆయన ఉద్యోగ జీవితమే మనూర్లో ప్రారంభించారు ఎనభై ఆరు. అప్పుడు మన మనందరికీ గురువు బాలమహేష్ గారి దగ్గర అసిస్టెంట్గా జాయిన్ అయ్యారు. మన ఊరు నుండి ప్రమోషన్ మీద బత్తిలు వెళ్ళడము, ఆ తర్వాత వివిధ ప్రాంతాల్లో బీఈడి అసిస్టెంట్ పనిచేయడము, తర్వాత చివరిగా ప్రధాన ఉపాధ్యాయులుగా చేయడం, అదే రిటైర్ ఎంఈఓగా రిటైర్ అవ్వడం జరిగింది అతను ఉద్యోగరీత్యా. మరి ఈవేళ మనం ఈ ట్రస్ట్ని ఏర్పాటు చేయడంలో ప్రధానమైన పాత్ర వహించినటువంటి ఆయన మా గురువు గారు షణ్ముఖరావు మాస్టారు, తర్వాత తిరునాథరావు గారు, నేను కలిసి ఇది రెండు వేల రెండులో స్థాపించడం జరిగింది. మరి వాళ్ళిద్దరు కూడా ప్రాణంతో ఉన్నంత వరకు మనకు అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తూ ట్రస్ట్ నడిపించడానికి ప్రధాన భూమిక పోషించారు. మరి ఆయన అకాల మరణం తీరని లోటు. అది చిన్న యాక్సిడెంటే తెలిసి చేసినటువంటి, మనం హెల్మెట్ గురించి మాట్లాడుతుంటాం కానీ ఎవరు హెల్మెట్ అనేది ఉపయోగించరు. ఆయనకి వాళ్ళు హెల్మెట్ ఉంటే ఏ రకమైనటువంటి ప్రాణహాని ఉండకపోతే దెబ్బలు కూడా తగలవు. చిన్న స్లోగా వెళ్తున్నారు, ఎదురుగా ఆవిడ బండితోనే వస్తుంది, ఆవిడ ఆలూరు వైపు వెళ్ళడానికి టర్న్ చేస్తున్నారు, ఆవిడ ఆవిడ లెఫ్ట్ సైడ్ నుండి రైట్ సైడ్కి ఆవిడ అంటే వెళ్ళడానికి, కానీ ఆలూరు అంటే అదే రైట్ సైడే ఉంది ఊరు, ఈయన లెఫ్ట్ లెఫ్ట్ సైడ్లో ఉన్నారు. నేను ఇతను దేటిపోతాను ఇతను అనుకోండు, ఆవిడ ఆధార్ కార్డు ముందు వెళ్ళిపోతాను అనుకోవడం వల్ల ఆవిడ సడన్గా ఈయన బ్రేక్ వేయడం, ఆవిడ బ్రేక్ వేసి పడిపోయింది. ఆవిడ రోడ్డు మీద పడకుండా సైడ్కి పడ్డది, ఈయన రోడ్ ఎడ్జ్లో పడిపోవడం వల్ల తలకి గాయమవడం, స్పాట్లో ఆయన కాలం అయిపోయింది. అంటే మనం హెల్మెట్ అనేది చాలామంది చేస్తున్నటువంటి తప్పు ఉపయోగించకపోవడమే. అది ఆవిడ హెల్మెట్ ఉంటే ఆయన ప్రాణం పోదు. ఏ రక ఏదైనా పట్టడానికి ఆయన అకాల మరణం మనకి తీరని లోటు. మరి.
పట్టణ సుందరీకరణతో పాటు లా